ఫ్రెండ్స్, 2 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు మన తెలంగాణ, ఆంధ్రాలోని చెరువులు, నదులు ప్రళయ తాండవం చేస్తున్నాయి. మా విలేజ్లోని వాతావరణం మీ ముందుకు ఈ వీడియో ద్వారా వస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఈ భారీ వర్షాలతో జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోను చివరి వరకు చూడండి.
మనం కర్రీ ప్రాసెస్ చెప్పుకున్నాం కదా. పట్టుకొచ్చిన చేపలు కర్రీ కూడా రెడీ అయింది. మా చెల్లె మా బావ వచ్చారు, వాళ్ళు టేస్ట్ ఎట్లున్నదో తెలుసుకుందాం.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఎక్కడ చూసినా మా కాడ మొత్తం వాటర్ మత్తడి పోస్తుంది. ఎప్పటి నుంచి పడతారన్నా?
ఓ గంట అయితే.
గంటలనే మంచిగా పడ్డాయి. ఆహా, సూపర్ బ్రో, సూపర్. ఎంత ఉంటుందన్న కొరమీను? కిలో ఉంటుందా?
350.
కిలో ఉంటుందా ఈజీగా? సూపర్ అన్న, సక్సెస్ అయింది మీ. కిలో ఉన్నా అంత ఫ్రెష్ దొరకవు, ఎందుకంటే లైవ్ వాటరే. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయి వాటర్, అట్లా అట్లా పడతారు. అమ్మో, ఒక తుఫాను ఉన్నట్టే ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, అతను ఎంత రిస్క్ చేస్తాడో. ఈ సీజన్లో వాటర్లో ఎక్కువ రిస్క్ చేయకండి, కొద్దిగా ఒడ్డు నుండే ఫిషింగ్ వెళ్ళండి. వెళ్తే చాలా జాగ్రత్త ఉండాలి. కొత్త నీరును మనం అంచనా వేయలేము, ఆ నీటి ప్రవాహాన్ని. మనకు కింద ఈ లోతు కూడా ఎక్కువ ఉంటుంది ఇక్కడ, కానీ వాళ్ళు కొద్దిగా జాలర్లు, వాళ్ళకి అలవాటు ఉంటుంది. చూడండి మా తొర్రూరు చెరువు, పెద్ద చెరువు ఎట్లా అలుకుపోతుంది ఒక రేంజ్లో. ఒక్క వాన గట్టిగా పడ్డది అనుకోండి, మా చెరువు నిండినాక ప్రజలందరూ ఇట్లా ఫిష్ వేటకు వస్తారు. చాలా ఎక్సలెంట్ ఉంటుంది ఇక్కడ నేచర్. మా తొర్రూరు విలేజ్ మొత్తం చుట్టూ పరిసరాలు చూడండి, వాళ్ళు ఎట్లా అడ్వెంచర్ చేస్తారు ఫ్రెండ్స్. వాళ్ళు చూడండి వరదలు కూడా వెళ్తారు. అట్లుంటుంది ఫిష్ హంటింగ్ అంటే. అది ఎక్సలెంట్ ఉంటుంది ఆ ఫీల్. బట్ జాగ్రత్త ఉండాలి, ఎక్కడ బొందలు ఉంటాయి. ఈ ఉపాధి హామీ పథకం పనులు అవుతాయి కదా, సో మీరు అంత రిస్క్ చేసి ఇట్లా వాగులల్లో వంకలల్లో నడవకండి. ఎందుకంటే ఉపాధి హామీ పథకం కింద చాలామంది అక్కడక్కడ బొందలు తవ్వుతారు, అలా రేగడి కాలు చిక్కుందంటే లేవలేరు. కానీ ఇది ఒక అంతే, ఇది అదొక ఈ కిక్ ఉంటుంది ఫిష్ హంటింగ్ అనేది. చాలా జాగ్రత్త ఉండాలి నౌ డేస్. ఎంతసేపు నుంచి చేస్తారు బ్రో మీరు?
దాదాపు గంటన్నర పైన అయింది.
అరే కొన్ని తక్కువ పడ్డాయిగా. ఫ్రెండ్స్, 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు చూడండి మా దగ్గర ఎట్లుంది. ఇవన్నీ రోడ్డు, ఇది రోడ్డు ఈ విధంగా అయింది చూడండి. ఇక్కడ రోడ్డు కూడా తెగింది. 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు చూడండి మా దగ్గర పరిస్థితి ఎలా ఉందో. ఇదంతా వరి పొలం, అక్కడ చెరువు అలుకుపోస్తుంది చూడు, వరి మొత్తం ఇందులోనే మునిగిపోయింది. ఎక్సలెంట్ పడ్డది ఫిష్ మాత్రమే. ఫ్రెండ్స్, 1 అవర్ నుంచి మేము చేపలు పట్టడానికి ట్రై చేస్తున్నాం. మాకైతే బాగానే చేపలు పడ్డాయి, కానీ ఒక ఈ చేప మాత్రం ఎక్సలెంట్ దొరికింది. ఇది ఎంత ఉంటుంది రమ్మి?
8 కిలోలు ఉంటుంది ఇది.
ఈజీ 8 కిలోలు ఉంటుందా?
8 కిలోలు ఈజీగా ఉంటుంది.
దీని పేరేంటి మనకు దొరికే చేప పేరు?
ఇది బాబా
రబ్బర్. ఒకటి చూపెట్టి రమ్మి ఎట్లుందో చూడండి ఫ్రెండ్స్, ఎట్లా మత్తడి పోస్తుందో. సంవత్సరం వాన వచ్చేసి ఒక్క రోజులే పడుతుంది. చూడు కాలం ఎట్లా అవుతుందో. ఇది చూడండి, రబ్బర్ ఎక్సలెంట్ ఉంది, బరువు ఎక్సలెంట్ ఉంటుంది.
8 కిలోలు ఉంటుంది.
ఈజీగా 8 kg ఉంటుంది. వానలు వానలు అంటే ఒకటేసారి ఎట్లుందంటే, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఎట్లుందంటే ఒకటే డే 1 ఇయర్ వాన పడుతుంది. మొత్తం వాగులు వంకలు మొత్తం ఫుల్ పుష్కలంగా నిండి మా ఏరియాలో.
ఈరోజు చేపలు చేపలు తినాలంటే చేపలు అసలు దొరకని తెలియదు. ఒకటే రోజు.
వానదేవుడు వచ్చి 8 కిలోల చేపలు తినిపిస్తాం నాకు.
ఫ్రెండ్స్, ప్రతిసారి వానాకాలంలో మాకు చేపల వేట ఎక్సలెంట్ ఉంటుంది. ఈసారి వానలు ఎక్కువ లేవు. పడక పడక ఒక్కసారి వాన గట్టిగా పడుతుంది చూడండి. డైరెక్ట్ 8 కిలోల చేప పడ్డది. రమ్మీ, ఇప్పుడు కుకింగ్ చేద్దామా?
సూపర్గా చేయాలి ఇప్పుడు.
దుమ్ము లేపాలి మరి.
దుమ్ము లేపాలి ఇవాళ.
ఫ్రెండ్స్, ఈ వీడియో చివరికి చూడండి, ఎక్సలెంట్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇందాక మీకు చూపెట్టామా రవ్వ పొద్దున వెళ్ళిర్రు వీళ్ళు వేటకు, నేను మధ్యలో జాయిన్ అయ్యాను. చూడండి, ఎక్సలెంట్ ఉన్నాయి చూడండి. ఇవంతా ఇవాళ పట్టిన వేట, ఇదంతా కుకింగ్ జరుగుతుంది. వీళ్ళు ఏమేమి వేసారు నాన్న ముక్కలు కట్ చేసినాక?
అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం ఎన్న మిక్సింగ్ చేసిర్రు మొత్తం.
సూపర్. ఫ్రెండ్స్, ఈ క్లీనింగ్ ప్రాసెస్ మేము చూపెడదాం అనుకుంటే అంత అది ఎబ్బెట్టుగా ఉంది. సో అది వద్దని చెప్పేసి కొంతమంది చూడరు. సో మేము ఇట్లా నీట్గా పీసెస్ నీట్గా కట్ చేసాం. ఇప్పుడు మా దావత్ స్టార్ట్ అవుతుంది చూడండి, ఎక్సలెంట్ ఉంటుంది. ఇది ఎలా కుక్ చేద్దాం రమ్మి? ప్రాసెస్ ఏం చేద్దాం? మొత్తం కర్రీ వండుదామా లేకపోతే ఎట్లా అన్నట్టు ప్రాసెస్?
ఇది ఫ్రై, ఇది కర్రీ.
సూపర్. అలా ఏమేమి వేస్తారు, అట్లా ఎట్లా చేస్తారు మొత్తం మన వాళ్ళు చెప్దామా వీడియో?
మొత్తం అన్ని అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, పసుపు, ఉప్పు అంతా ఈ ముక్కలకు అన్నీ పట్టించినాం.
సూపర్, మన తెలంగాణ స్టైల్.
పట్టించేసి ఇక 2 కేజీల నూనె వేడి చేసి దాంట్లో ఇది ఫ్రై చేసినట్టు చేసేసి మళ్ళీ తర్వాత కొంత కర్రీ చేసేది, కొంత మళ్ళీ ఫ్రై చేసుకోవాలి తర్వాత.
సూపర్ అన్న. ఫ్రెండ్స్, ఈ వీడియో చివరికి చూడండి, ఎక్సలెంట్ ఉంటుంది.
ఇంతకుముందు మనం పట్టిన చేప ముక్కలు కోసేసి మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ పట్టించినాం కదా. ఇప్పుడు ఒక్కొక్క పీస్ తీసేసి ఇట్లా గోలియాలి ఒక్కొక్కటి. మినిమం 2-2 నిమిషాలు ఉండాలి ఒక్కొక్క పీసు.
మన వాళ్ళు తెచ్చిన ఫిష్ను ఏ విధంగా గోలిస్తున్నారో ఈ విధంగా గోలియడం వల్ల ఏమవుతుందంటే ఒక 3 డేస్ వరకైనా మనం వండింది ఫ్రై పచ్చడి లెక్క, ఫిష్ పిక్కిల్ లెక్క అవుతుందంట. చాలా ఎక్సలెంట్ ఉంటుంది ఈ విధంగా వండడం అనేది.
మనం కర్రీ ప్రాసెస్ చెప్పుకున్నాం కదా. ఈ ఫ్రై ప్రాసెస్ ఏంటంటే మొత్తం ఎక్కువ శాతం ఎక్కువ మోతాదులో చేపలు పడ్డప్పుడు మొత్తం ఒకేసారి కర్రీ వండుకోకుండా ఇట్లా ఫ్రై చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది.
ఓ పచ్చడి లెక్క ఉంటుందా?
ఒక పచ్చడి లెక్క ఉంటుంది.
మరి ఈ ఫ్రైలో ఇప్పుడు ఏమేమి కలపాలి మరి అది పచ్చడి లెక్క కావడానికి?
లెమన్ వాటర్ కలుపుకొని మళ్ళీ చేయొచ్చు. ఇట్లా చేసిన ఫ్రై ఇప్పుడు గోలిచ్చినాం. గోలిచిన తర్వాత బయటకు తీస్తున్నాం. ఫస్ట్ వాయి తీసిర్రు, ఎక్సలెంట్గా గోలింది. నెక్స్ట్ వాయి కూడా వేసిర్రు. 3 కిలోలు చేపలు గోలించేంత వరకు టైం పడుతుంది, 20 నిమిషాలు టైం పడుతుంది. అది వరకు కనుక మనం నిమ్మ జ్యూస్ పిండుకుందాం.
అవును, ఈ జ్యూస్ చాలా ఇంపార్టెంట్. అది ఇది వేయడం వల్ల ఏమవుతుంది మనకు ఫ్రై
ఈ జ్యూస్ కంపల్సరీ, చాలా రోజులు ఉంటుంది, 3-4 డేస్ దానికి ఉంటుంది ఈజీగా.
ఒక 3 డేస్ అయినా 4 డేస్ అయినా అవుతుంది ఈజీగా. చూడండి ఫ్రెండ్స్, చాలా ఎక్సలెంట్ ఉంటుంది ప్రాసెస్. ఈ వీడియోని చివరి వరకు చూడండి, చాలా ఎక్సలెంట్ ఉంటుంది.
తీసుకొచ్చిన చేప ఇగో కర్రీ వండేసినాం.
మనం తెచ్చిన చేపల కర్రీ కూడా రెడీ అయిందా?
కర్రీ కూడా రెడీ అయింది. మా చెల్లెకు మా బావకు పిలిచిన వచ్చేసిర్రు, వాళ్ళకు కూడా కర్రీ టేస్ట్ ఎట్లుందో చూపిస్తున్నా. మనం వండిన ఫిష్ కర్రీ మా చెల్లె బావకు ఇస్తున్నా. ఇలా టేస్ట్ ఎట్లున్నదో మా చెల్లె బావాలనికి తెలుసుకుందాం.
టేస్ట్ ఎట్లున్నది బావా?
సూపర్ ఉన్నది.
సూపరా?
సూపర్.
న్యాచురల్ ఫిష్ ఇది. మనం ఇది ఆర్గానిక్ ఫిష్ అన్నట్టు గైస్, ఎటువంటి ఫార్మ్స్లో కాదు. మన రమేష్ వాళ్ళు పొద్దున్నే వెళ్ళిర్రు, పొద్దున్నే వెళ్ళి వేటకు వెళ్ళి ఇలా ఈ విధంగా సక్సెస్ చేశారు. ఒక దిక్కేమో ఫిష్ ఫ్రై అవుతుంది, అలాగే ఫిష్ కర్రీ కూడా అవుతుంది. మనీషమ్మ మన రమేష్ వాళ్ళ చెల్లెలు.
టేస్ట్ ఎట్లున్నది బావా?
సూపర్ ఉన్నది.
సూపరా?
సూపర్.
ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్లో మంచి వీడియో మీ ముందుకు తేవాలనే ఉద్దేశంతో మన తమ్ముడు రమేష్ మనకు ఇన్వైట్ చేశాడు. వాళ్ళ తండలో మన బంజారా గ్రామంలో ఇట్లా చేపలు పడుతున్నారన్న అంటే మేము వచ్చాము, మీకు మంచి వీడియో అందిద్దామని. మన వేట కూడా సక్సెస్ అయింది. సో మన రమేష్ అందులోనే ఈ అన్న ఎట్లా అయిపోయింది, మనం వంట కూడా చేద్దాం పట్టు అన్న, ఎక్సలెంట్ ఉంటుంది అన్నని మనల్ని అడిగాడు. అలాగే వీళ్ళు వండే విధానం ప్రాసెస్ మొత్తం మీకు చూపెడదామని నేను ముందుకు ఈ వీడియో తీశాను. మనోళ్ళు నాకైతే fish curry, fish fry, జొన్న రొట్టి. మన బంజారా brothers fish curry plus జొన్న రొట్టి అంటే ఇక ప్రాణం ఇక మనోళ్ళకు. మనోళ్ళు చేపల వేట వర్షాకాలంలో వచ్చే ఈ సీజన్ మాత్రం అస్సలు మిస్ కారు. మీరు కూడా ఫ్రెండ్స్, మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో హెల్దీ ఫుడ్ చేసుకుంటూ ఆరోగ్యంగా మంచి హెల్దీ వాతావరణంలో హెల్దీ ఫుడ్ తింటూ హ్యాపీగా ఉండండి. మేము తీసిన ఈ వీడియో మీ అందరికి నచ్చిందని ఆశిస్తూ, అలాగే మనోళ్ళు చేసే ఫిష్ కర్రీ ఎలా ఉందో కూడా నేను కూడా టేస్ట్ చూసి చెప్తాను, చూద్దాం ఎలా ఉందో ఇది. బా, పీస్ మాత్రం ఎక్సలెంట్ ఉడికింది. ఇది న్యాచురల్, అప్పటికప్పుడు పట్టిన ఫిష్ జొన్న రొట్టె. రియల్గా ఫ్రెండ్స్ సూపర్ ఉంది. మన మార్కెట్లో ఫామ్లో ఉండే ఫిష్కి ఇట్లా న్యాచురల్ ఉండే ఫిష్కి చాలా తేడా ఉంటుంది. ఇది మాత్రం ఫుడ్ ఎక్సలెంట్ ఉంది. అలాగే ఫిష్ పిక్కిల్ లెక్క ఉంది ఇది. దీని టేస్ట్ చూద్దాం. రమిల బిడ్డ మస్తు ఉన్నది టేస్ట్. మన రమ్మి వాళ్ళ వైఫ్. అలాగే ఫిష్ ఫ్రై టేస్ట్ ఎట్లుందో చూద్దాం. అన్న ఇది ఎట్లుంది తెలుసా? ఇది మన మటన్ పచ్చడి, మటన్ లెక్క ఉంది, ఫిష్ లెక్క మెత్తలేదు, నరం గట్టి ఉంది ఇప్పుడు ఇట్లా గోలిస్తే. ఫ్రెండ్స్ ఎక్సలెంట్ ఉంది, మీరు కూడా ట్రై చేయండి. హెవీగా ఫిష్ ఉన్నప్పుడు ఎప్పుడు ఫిష్ కర్రీ కాకుండా ఇట్లా పికిల్ రూపంలో చేసుకోండి. 3 డేస్ ఆగుతుంది, ఎక్సలెంట్ ఉంటుంది. నేను తీసిన వీడియో మీ అందరికి నచ్చిందని ఆశిస్తూ ఇటువంటి కొత్త కొత్త వీడియోతో మీ ముందుకు వస్తుంటాను. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తూ please like, share, subscribe to Muscle Mantra Vlogs. జై హింద్.